ప్రైజ్ లార్డ్ అండి. క్షీరసాగర మథనం కార్యక్రమం స్వాగతం. మీ పేరేంటి, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
Thank you అండి. నా పేరు నాగరాజు, బీరంగూడ అండి, బిహెచ్ఎల్ బీరంగూడ.
ఓకే అండి, ఏ చర్చికి వెళ్తారు మీరు?
ఇక్కడ బేతెస్దా హెబ్రోన్ చర్చ్ ఉంది.
సరే మంచిదండి. ఓఫీర్ సార్ ఉన్నారు, మీ ప్రశ్న ఉంటే అడగండి.
ఓకే అండి, వందనాలు అయ్య గారు.
వందనాలు బ్రదర్, చెప్పండి.
Thank you sir, మీ యొక్క పాటలను బట్టి, గ్రంథాలను బట్టి, మీ జీవితాన్ని బట్టి,
Thank you so much brother.
me మీ పోరాట స్ఫూర్తి ఎన్నో వేదనల్లో, బాధల్లో, అవమానాల్లో, నిందల్లో మీరు ఎదిగిన విధానం, పోరాడిన విధానం మాకెంతో స్ఫూర్తి అండి.
Thank you brother, God bless you.
Actually నేను సేవలోనే ఉన్నానండి. మీ ద్వారా కొన్ని విషయాలు నేర్చుకోవాలనే ఆసక్తి, ఆలోచన ఉంది.
సంతోషం.
అయితే అండి, ఇప్పుడు అడగాలనుకుంటుంది, ఆ ఈ లైన్ బాగా ఆదరిస్తా ఉంది, చాలా కన్నీటితో ఆదరించిన సమయం ఉంది. ఏ లైన్ అంటే, పెను తుఫానులో నీదు ప్రశాంతత, ఆవేదనలో దివ్యాదరణ.
దివ్యాదరణ.
ఆ పాట, సకలం కోల్పోయిన పాట యొక్క నేపథ్యం మీ నోట్లో నుంచి వినాలని ఆశపడుతున్నానండి. ఒకసారి సర్వశుభదాయక పాట మన ఎస్పీజీ తమిళ చర్చిలో పాడేటప్పుడు దాన్ని చక్కగా దాని నేపథ్యం చెప్పారు, మధ్యలో ఆపి.
నా భార్య నన్ను వదిలేసి వెళ్ళిపోయి, నా పిల్లల్ని కూడా తీసుకొని వెళ్ళిపోయి ఒంటరిగా ఉండిపోయిన పరిస్థితిలో ఆ పాట రాశాను.
అయ్యా ఓకే
ఒక్కడనే ఉన్న ఇంట్లో ఇంకెవరూ లేరు.
ఓకే.
నాకు డబ్బు లేదు, ఆస్తి లేదు, కుటుంబము లేదు. నా పిల్లలంటే నాకు చాలా ప్రేమ.
అవును.
మరి వాళ్ళని ముద్దు పెట్టుకునే అవకాశం లేదు కనుక చాలా హృదయం గాయపడి ఆ వేదనతోనే ఇంకా గుండె ఆగిపోతుందేమో.
బా
నేనైతే దేవుని సేవకుని కనుక ఆత్మహత్య అయితే చేసుకోను, కానీ ఆత్మహత్య చేసుకునేది కాకుండా బాధ ఎక్కువైపోయి బాధ భరించలేక గుండె ఆగిపోతుందేమోనన్న అనుమానం వచ్చింది.
అవును.
అలాంటి పరిస్థితిలో ప్రభు తట్టు చూసి ప్రార్థన చేసినప్పుడు ఆయన నాకు కొంచెం ఆదరణ ఇచ్చారు.
అయ్యా.
అప్పుడు సకలము కోల్పోయి, ఎవరు లేరు కదా, ఎవరు లేనప్పుడు అన్నీ కోల్పోయినటువంటి నిరుపేదకు పెన్నిధి నీవే.
అవునా? అవునయ్యా, అవును.
మనుషులు లేరు, బంధాలు లేవు, అనుబంధాలు లేవు, డబ్బులు లేవు, ఆస్తిపాస్తులు లేవు, ఏమీ లేదు. దొరికినటువంటి నిధి ఏమన్నా ఉందంటే యేసయ్య ఒక్కడే.
అదే.
సకలము కోల్పోయిన నిరుపేదకు పెన్నిధి నీవే యేసు ప్రభు అనే పాట రాశాను. తర్వాత కొన్ని చరణాలు చాలా భరించలేని బాధ.
అవును.
నేనేమనుకుంటానంటే నాది చాలా గట్టి గుండె అండి, సింహం లాంటి గుండె. ఆ బాధలో ఒక సగము ఎవరికైనా మామూలు మనిషికి వచ్చినా వాడు చచ్చిపోతాడు.
అది మాత్రం వాస్తవం, వంద వంద శాతం వాస్తవం అండి.
అది నా అసెస్మెంట్. అయినా యేసయ్య బ్రతికించాడు. ఆయన చిత్తం నా పట్ల ఏదో ఉంది, నా వల్ల కొంత పని జరగాలి కనుక ఆయన బ్రతికించాడు తప్ప అదర్వైజ్ నేను బ్రతికే అవకాశం లేదు బ్రదర్.
ఓకే, అవునండి. ఏడబ్ల్యూ టోజర్ గారు ప్రాఫిట్ is single అంటారండి ఎప్పుడు ఆయన చెప్పే మాట, prophet is single
<laughs> Prophet is always alone.
alone.
అవును,
అంటే యాకోబు కానీ మన ఏలియా కానీ ప్రాఫిట్స్ మిగిలిన వారికి అర్థం కారండి.
అర్థం కాదు, అర్థం కాదు.
అయితే నా ఒక విషయం సాక్ష్యం ఏంటంటే అండి, అందరూ మిమ్మల్ని విమర్శిస్తున్న సమయంలో, తృణీకరిస్తున్న సమయంలో నేను అలా అలానే ఉండి ఈ మధ్య రెండు మూడు నెలల్లో ఆ మీ అంతరంగం ఏంటి, మీ పోరాటం ఏంటి, ఎంత అణిచివేస్తున్నా నిజమైన ఇజ్రాయేలీలు ఎంత అణిచివేస్తున్నా వారు అభివృద్ధి చెందుతారు. మొదటి అధ్యాయం నిర్గమకాండం ప్రకారం సాతాను ఎత్తుగడలు ఏంటంటే ఒకటి రెండు పొరపాట్లు ఉంటే వాటి అవి సత్యాలుంటే అర్ధ సత్యాలు ఇంకొక ఐదు కలుపుతాడు, అసత్యాలు ఇంకొక ఐదు కలుపుతాడు. వాడు మన యొక్క సాక్ష్యాన్ని దెబ్బతీయడానికి ప్రయత్నిస్తున్నాడు. మీ జీవితం నుంచి మాత్రం పోరాట పటిమ, కుంగిపోకుండా దేవుడి సన్నిధిలో మొరపెట్టడం, కన్నీరు గార్చడం, ముందుకు దూసుకుని వెళ్ళటం అనేది నేను నేర్చుకున్నానండి మీ జీవితం ద్వారా.
Thank you brother, God bless you. I'm encouraged by your testimony.
Thank you, thank you. మేము ఒకసారి కలవాలండి, మేము ఒక నలుగురు ఐదుగురు ఫెలోషిప్ ఉందండి.
తప్పకుండా తప్పకుండా కలుద్దాం బ్రదర్, కలిసి ప్రార్థన చేద్దాం, దేవుని కొరకు పని చేద్దాం.
Thank you, thank you.
ప్రభు రాకడ చాలా సమీపం బ్రదర్, మనం అనుకున్నంతకంటే చాలా సమీపం. ప్రభు వచ్చేస్తున్నారు. ఈ లోపల సమయాన్ని సద్వినియోగం చేసుకొని కొన్ని ఆత్మలైనా దేవుని కొరకు సంపాదిద్దాం.
అవునండి, Thank you sir. ఇంకొకటండి, కనికరమయ హృదయ, అది కూడా పనిలో పని. ఈ రెండు పాటలు ఎక్కువ హృదయం నేను రిపీటెడ్ గా వింటా ఉన్నానండి. ఆ ఒక్క మాట కూడా చెప్పండి, ముగిద్దామండి.
అదే దేవుడు నాతో మాట్లాడడం లేదు, నాతో నేను ప్రార్థన చేసినా జవాబు ఇవ్వడం లేదు అన్న ఒక దశ ఒకటి ఉండింది.
కని ఓకే,
అప్పుడు రాసా, నీ స్వరమే నా జీవాధారము, నీ స్వరమే నన్ను కడిగడి నీరము, నీ స్వరమే నన్ను బ్రతికించు ఆహారము, నీ మౌనంబున నా బ్రతుకే దుర్భరము అని రాసి.
అవును, అవునండి, అవునండి, అవును,
అది అక్కడ కీ థాట్ ఏంటంటే, ప్రార్థన చేస్తున్నాము, ఉపవాసం ఉంటున్నాము, ఇప్పుడు వేదిక మీద నిలబడగానే వాక్యం ప్రవాహంలాగా వస్తుంది,
ఓకే సార్.
ఎక్కడ కూడా తేడా లేదు. అందరూ అబ్బా ప్రభు అద్భుతంగా మాట్లాడాడు అయ్యగారు, మా సమస్యలు మా సందేహాలు తీరని అని ప్రతి ప్రసంగానికి ప్రశంసలే ప్రశంసలు.
అయ్యా,
కానీ ఏకాంతంగా నేను నా వ్యక్తిగత సమస్య గురించి ప్రార్థన చేస్తే మాత్రం దేవుడు మౌనం దాలుస్తున్నాడు.
ఓకే,
కనుక నువ్వు మాట్లాడితే బ్రతుకుతాను అన్నావు కదా, మరి మాట్లాడకపోతే చచ్చిపోతాను కదా మరి.
అవునయ్యా.
కనుక ఎందుకు ప్రభువా నువ్వు మాట్లాడడం లేదని ఆ అందులో ఆ పాటలో ముఖ్యమైన సంగతి ఏంటంటే, దేవుడు నాతో ముఖాముఖి మాట్లాడడం లేదు, నన్ను వాడుకుంటున్నాడు, అభిషేకించాడు, అందరి ముందు ఘనపరిచాడు, ఏకాంతంలో మాత్రం నాకు ఆయనకి ఏదో.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఎట్లా ఉంటుందంటే, అప్పట్లో నేను మీకు అర్థమయ్యేటట్టు అందరికీ అర్థమయ్యేటట్టు చెప్పాలంటే, భార్యాభర్తలు ఏదో ఇష్యూ వాళ్ళకి మధ్యలో ఉంటుంది.
యా, అవునండి.
ఇంట్లో వాళ్ళు ఒకరితోనొకరు పలుక్కోరు.
అవును.
భార్య వండేసి భర్త ముందు పెడుతుంది, భర్త తింటాడు, చేయగడుక్కుని వెళ్ళిపోతాడు.
ఉమ్,
ఆయన ఆమెతో మాట్లాడు, ఆమె ఆయన్ని పలకరించదు.
అవునా? ఉమ్.
కానీ పెళ్ళిళ్ళు పేరంటాలకి వెళ్ళినప్పుడు ఆయన మంచి సూట్ వేసుకుంటే అవి కట్టుకుంటాడు, ఈ మంచి పట్టు చీర కట్టుకుంటుంది.
ఆ,
పరిచయం చేసి ఓ కలకల్లాడుతూ meet my dear wife my husband అని పరిచయం చేసి అందరూ అబ్బా ఎంత అద్భుతమైన జంట అనుకుంటారు.
అవునండి, అవును.